హాయ్ అండి, అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. నేనైతే హ్యాపీగా ఉన్నాను, మీరు కూడా బాగున్నారా? మరి నేనైతే ఈ సంవత్సరం రాఖీ పౌర్ణమి ఇలా సెలబ్రేట్ చేసుకున్నానండి. మా తమ్ముడైతే వచ్చాడు మా ఇంటికి. మా తమ్ముడికి ఇంకా రాఖీ కట్టడానికని రాఖీ నెక్స్ట్ స్వీట్స్ ఇవన్నీ తీసుకొని వచ్చానండి. మార్నింగ్ వాడికి కాల్ చేస్తే నాకు టైం కుదరదక్క అన్నాడు. సరే ఈవినింగ్ రా అయితే అని చెప్పి ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా గట్టిగా వర్షం పట్టుకుందండి. సరే వర్షానికైనా నానుకుంటూ మా ఇంటికి వచ్చాడు. ఆ తర్వాత ఇంకా మా ఇంటికి అయితే మా పిల్లలకి రాఖీలు కట్టడానికి అక్క వాళ్ళ పిల్లలు వచ్చారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నేను ఈ ఊరికి వచ్చిన కొత్తలో అయితే కొంచెం ఫీల్ అయ్యాను. ఇంకా మా పిల్లలకి, నాకైతే ఆడపిల్లలు లేరు ఎలా అని. కానీ అక్క మర్చిపోకుండా గత సంవత్సరం కట్టింది, మళ్ళీ ఈ ఇయర్ కూడా రాఖీలు మా పిల్లలకి కట్టింది. యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళ ఇంటి దగ్గర ఇప్పుడు మేము లేము, అయినా కూడా తను గుర్తు చేసుకొని మరీ కాల్ చేసి ముందు రోజు మీ ఇంటికి వస్తానరా ఇలా జానుని తీసుకొని రాఖీలు కట్టడానికి అని. నేను అప్పుడు అనుకున్నాను, చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. అయితే అక్కే అన్నీ తీసుకొచ్చింది. ఇంటి దగ్గర నుండి పాయసము, లడ్డూలు, నెక్స్ట్ పకోడీ కూడా చేసి తీసుకొచ్చింది. అక్క మంచిగా వండుతుందండి. వాళ్ళ చిన్న అమ్మాయి జాను అమ్మాయి మంచిగా చదువుతుంది. నెక్స్ట్ వాళ్ళ పెద్ద పాప కూడా వచ్చింది. ఫస్ట్ రాననుకున్నది, తర్వాత ఏమో ఇంకా ఈవినింగ్ అయింది కదండి వర్షం కారణంగా, ఇంకా ఈవినింగ్ టైం కుదిరింది కదని ఈవినింగ్ వచ్చింది. వాళ్ళ పెద్ద అమ్మాయి కూడా ఇప్పుడు కాలేజీలో చదువుతుందండి, మాకు దగ్గరగా ఉండే కాలేజీలో. అయితే మా పిల్లలిద్దరూ మమ్మీ నువ్వు కూర్చోదా, మాకు కొంచెం భయం వేస్తుంది అంటున్నారు. ఎందుకురా అంటే మళ్ళీ చాలా రోజులు అయిందండి అక్క వాళ్ళని కలిసి. మా చిన్నోడైతే వేగంగా మరే మర్చిపోయాడు, అందుకని ఎందుకురా మర్చిపోయావని ఇంకా వాళ్ళ పెద్దమ్మాయి ఇంక పట్టుకొని ఇంకా ముద్దులాడుతుంది. ఇలా అయితే ఈ సంవత్సరం అయితే రాఖీ పౌర్ణమి సెలబ్రేషన్స్ అయితే అయ్యాయండి మా ఇంట్లో. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మార్నింగ్ వస్తే బాగుండు, ఆ మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు వాళ్ళతో టైం స్పెండ్ చేసి ఉండేదాన్ని. కానీ ఈవినింగే వచ్చారు వాళ్ళు, నైట్ అంతా ఇక్కడే ఉన్నారు. ఇంకా డిన్నర్ చేసి ఇంకా నైట్ తర్వాత ఇంటికైతే వెళ్ళారు క్యాబ్ బుక్ చేసుకొని. అప్పుడు కూడా ఇంకా వర్షమే పడుతూనే ఉందండి. కానీ నా కోసం ఇంత దూరం మా పిల్లల కోసం వచ్చి మా పిల్లల్ని గుర్తుపెట్టుకొని రాఖీ కట్టినందుకు నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిందండి. మీరు కూడా ఇలాంటి రాఖీ సెలబ్రేషన్స్ చేసి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి పెట్టండి. బాయ్.